క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు తల్లి శ్రీసభ ప్రపంచం యావత్తు, ముఖ్యంగా మన మిషన్ కంట్రీస్లో క్రీస్తు ప్రభువుని మోక్షారోహణ మహోత్సవాన్ని కొనియాడుతుంది. శిలువ శ్రమలు అనుభవించి మరణించి సమాధి చేయబడి మూడవ రోజున సజీవంగా లేచినటువంటి ప్రభువు సుమారు 40 రోజుల పాటు అనేక మందికి దర్శనమిచ్చాడు. మూసిన తలుపులు మూసినట్లుండగానే వారి మధ్య ప్రవేశించి మీకు శాంతి కలుగునుగాక అన్నాడు. తోమాసు లేడు. మరలా వారం రోజులు పోయిన తర్వాత మరలా ఆదివారం రోజున తోమాసు ఉన్నాడు. తోమాసు వచ్చి, ఇదిగో నా చేతి గాయాలలో నా ప్రక్కలో నీ వేలు పెట్టి చూడు, నేను మరణాన్ని జయించాను, ఉత్థానమయ్యాను. ఎమ్మావు గ్రామానికి వెళ్తున్నారు. దారిలో వారి హృదయాలను ప్రజ్వరిల్లజేసేటువంటి వాక్యం అందించాడు. రొట్టెను విరిచినప్పుడు వాళ్ళు కళ్ళు తెరవబడ్డాయి, ప్రభువే అని గుర్తించారు. మరొక సందర్భంలో చేపలు పడ్డానికి వెళ్ళినటువంటి పేతురు శిష్యులకు దర్శనమిచ్చాడు. ఇలా అనేక సార్లు దర్శనాలు ఇస్తూ ఉన్నాడు. ఇదిగో మొదటి పట్టణం అపోస్తుల కార్యాలు చూడండి, అక్కడ 1వ అధ్యాయం 3వ వచనం చదవండి.
యేసు మరణించిన పిదప
యేసు మరణించిన పిదప
40 దినముల పాటు
40 దినముల పాటు తాను స్వయముగా వారికి కనిపించుచు
తాను స్వయముగా వారికి కనిపించుచు తాను సజీవుడనని
తాను సజీవుడనని
వారికి పలు విధములా రుజువుపరచుకొనెను.
వారికి పలు విధముల రుజువు పరచుకొనెను.
దేవుని రాజ్యమును గూర్చి
దేవుని రాజ్యం గురించి బోధించాడు. 40 రోజుల పాటు స్వయముగా తాను దర్శనాలు ఇస్తూ నేను మరణాన్ని జయించాను, ఉత్థానమయ్యాను, ఇదిగో మరణానికి నా మీద ఎటువంటి అధికారము లేదు, నేనే విజేతను, జీవన్మరణముల విజేత, సర్వాధికారి అని రుజువుపరుచుకున్నాడు.
తర్వాత మనము 40 రోజులు అయిన తర్వాత వారందరినీ శిష్యులు వాళ్ళందరూ చూస్తుండగానే ఆకాశములో పరలోకానికి అతడు ఆరోహణమవుతూ ఉన్నాడు. అక్కడ దేవదూతలు చెప్తున్నారు, ఏమిటి చూస్తున్నారు? ఆ ప్రభు ఏ విధంగా పరలోకానికి ఎక్కిపోయాడు, మరలా వస్తాడు, మరలా వస్తాడు అని ఆ దేవదూతలు వారికి తెలియజేస్తున్నారు. కానీ మీరు వెళ్ళి ప్రకటించండి. అదే సువార్తలో భూదిగంతముల వరకు నాకు సాక్షులై మీరు ఉంటారు. శక్తిని పొందిన తర్వాత ఇప్పుడు వచ్చే ఆదివారం మనం జరుపుకుంటాము పెంతెకోస్తు పండుగ రోజున పవిత్రాత్మ దిగి వచ్చినప్పుడు వారు ప్రపంచమంతటా కూడా ప్రభుని ప్రకటించారు, సాక్షులుగా నిలబడ్డారు. దేనికి సాక్షులు? ఈ ప్రభువు యందు విశ్వసించిన వారికి పాపక్షమాపణ ఉంది, రక్షణ ఉంది అనే సువార్తను ప్రకటించారు. ఇదిగో మరలా వస్తాడు. అతడు ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి వెళ్ళాడు. రక్షణ కార్యము సంపూర్ణమైనది. కూర్చుంటున్నాడు అంటే అర్థం ఏమిటి? పని అయిపోయిన తర్వాత కూర్చుంటున్నాడు. The fulfillment of the salvific mission for which he became human being, human taken upon himself the human nature. అంటే మానవాళిని రక్షించడానికి నరావతారి అయి లోకానికి వచ్చి మానవ రక్షణార్థము శిలువలో బలియాగమై మన పాప పరిహారార్థము ఆ ప్రభువు అర్పించిన బలి సంపూర్ణమవుతుంది. ఈ రక్షణ కార్యం సంపూర్ణమైంది. అతడు తండ్రి సన్నిధిలో ఆసీనుడై ఉన్నాడు. అయితే అక్కడ ఉండిపోడు, వస్తాడు అంటున్నాడు, మరలా వస్తాడు. ఎందుకు వెళ్ళాడు అక్కడికి? యోహాను సువార్త 14వ అధ్యాయం 2-3 వచనాలు.
నా తండ్రి గృహమున
నా తండ్రి గృహమున
అనేక నివాస స్థలములు కలవు.
అనేక నివాస స్థలములు గలవు, లేకున్నచో
లేకున్నచో నేను మీతో అట్లు చెప్పను. నేను మీకు ఒక నివాస స్థలమును సిద్ధము చేయబోతున్నాను. నేను వెళ్ళినచో మీకు ఒక నివాస స్థానము సిద్ధపరచి మరలా వస్తును.
మరలా వస్తాను. ఇది ప్రమాణం. ఇదే విషయాన్ని మనము చూస్తున్నాం ఇక్కడ రెండవ పట్టణంలో చూస్తున్నాం. ఏమిటది? ఇదిగో యేసు ప్రభువు ఆ ప్రధాన యాజకునిగా తండ్రి సన్నిధిలో ప్రవేశించాడు. హెబ్రీయులకు రాయబడిన లేఖ 9వ అధ్యాయంలో కూడా జంతువులు యొక్క రక్తముతో కాదు, ఒకే ఒక పర్యాయము ఒక్కసారి మరణించి మనందరి కోసము బలి సమర్పణగా అర్పించుకొనబడ్డాడు. అతను మరలా వస్తాడు. పాపమును గూర్చి విచారించడం కాదు, దానికి మించి తన కొరకై వేచి ఉన్న వారిని రక్షించుటకు రెండవ మారు వస్తాడు. ఇదిగో తనను ప్రేమించినటువంటి వారి నుండి అతడు దూరంగా ఉండలేడు. తాను ఎక్కడుంటే అక్కడ తనను ప్రేమించిన వారిని, తాను ప్రేమించినటువంటి వారు ఉండాలి. ఇదిగో నేను పరలోకానికి వెళ్తున్నాను, గదులను సిద్ధం చేయడానికి వెళ్తున్నాను, నివాస స్థానాలు సిద్ధం చేయడానికి వెళ్తున్నాను, మరలా వస్తాను, మిమ్మల్ని తీసుకొని వెళ్తాను. శ్రీసభ యొక్క విశ్వాసం ఏమిటంటే యేసు ప్రభువు ఈ సంఘానికి శిరస్సు, తల. మరి తల ఎక్కడుంటుందో శరీర భాగాలు అక్కడే ఉండాలి. సంఘం అనేటువంటి మనము శరీర భాగాలము. ఈ శిరస్సు ఎక్కడుందో శరీర భాగాలు అక్కడికి వెళ్ళాలి. అప్పుడే సంపూర్ణత చేకూరుతుంది. కాబట్టి మనము మన శిరస్సు అయినటువంటి ఆ యేసుతో ఏకము కావడమే అదే మన జీవిత లక్ష్యం. అతను వస్తాడు. అదే విధంగా వస్తాడు, మేఘారూఢుడై వస్తాడు. మనందరికీ బహుమతులు ఇవ్వడానికి వస్తాడు. ఇదిగో ప్రపంచ నలుమూలల సువార్త ప్రకటన, పాపక్షమాపణ, నిత్య జీవం ఆ యేసు ప్రభువు యందు ఉంది అని శిష్యులు ప్రపంచమంతటా ప్రకటించారు. మీరు సాక్షులు అన్నాడు. దేనికి సాక్షులు? దేనికి సాక్షులు? ప్రేమ కోసము ప్రాణం పెట్టిన ప్రభువు యేసే. మన పాపాల కోసము నలిగిపోయిన వాడు యేసే. అతడే దైవ కుమారుడు. అతని బలి అర్పణ వలన మానవాళి యొక్క పాపాలు ఆ ప్రభు యొక్క రక్తముతో కడిగి వేశాడు. గొర్రెపిల్ల, సర్వేశ్వరుని గొర్రెపిల్ల రక్తముతో క్షాళన చేయబడ్డాము.
కాబట్టి ఆ ప్రేమను ప్రకటించడమే శిష్యుల పని. సాక్షులుగా. దేనికి సాక్షులు? సాక్షి అంటే ఏంటి? చూసినవాడు సాక్షి, చూచినవాడే సాక్షి అంటారు. అక్షులు అంటే ఏంటి? కళ్ళు. ఇప్పుడు ఏకాక్షి అంటారు. ఏకాక్షి అంటే పెద్ద బిరుదు కాదు. ఏకాక్షి అంటే అర్థం ఏంటి? ఒంటి కన్నువాడని అంటే ఒక కన్ను లేదని దాని అర్థం. అది బిరుదు కాదు. ఏకాక్షి అంటే ఒక కన్ను లేదని దాని అర్థం. సాక్షి అంటే చూచినవాడు. ఏం చూశాడు? మీరేం చూశారు? ఏం చూశారు శిష్యులు? యేసు నుండి ఏం చూశారు? అద్భుతాలు చూశారు, స్వస్థతలు చూశారు. అతనిలో నుండి శక్తి వెళుతూ ఉంది. మేలు చేశాడు, అందరికీ మేలు చేస్తున్నాడు, అందరికీ మేలు చేస్తూ. చూడండి, పేతురు ఒక సందర్భంలో అపోస్తల కార్యాలు 10వ అధ్యాయం, అపోస్తల కార్యాలు 10వ అధ్యాయం, పేతురు చక్కని ప్రసంగం చెప్తున్నాడు. ఆ ప్రసంగంలో 38వ వచనం చదవండి.
పవిత్రాత్మతోను శక్తితోను దేవుడు నజరేయుడైన యేసును
పవిత్రాత్మతోనూ శక్తితోనూ దేవుడు నజరేయుడగు యేసును
అభిషేకించినది
ఎట్లు అభిషేకించినది మీకు తెలియను.
ఆయన అంతటను పర్యటించుచు
ఆయన అంతటా తిరుగుతూ మేలు చేయుచు
మేలు చేయుచు పిశాచ శక్తికి లోబడిన వారందరినీ
ఆ పిశాచి శక్తికి లోబడిన వారందరినీ బాగు చేసెను.
బాగు చేసెను. ఏలయన దేవుడు ఆయనతో ఉండెను.
ఏలయనా
యూదుల దేశములోను యెరూషలేములోను ఆయన చేసిన వాటిని
యెరూషలేములోను ఆయన చేసిన వాటికి అన్నిటికీ మేము సాక్షులము.
మేము వారు ఆయనను సిలువ వేసిరి.
సిలువ వేశారు, కానీ ఆ సిలువ వేసినటువంటి ఆ ప్రభువు తిరిగి లేచాడు.
దేవుడు
ఇదిగో జీవితులకు మృతులకు ఆయనే తీర్పరి. 43వ వచనం, ఈయన యందు విశ్వాసముంచిన వారందరి, ఇది ముఖ్యమైనటువంటి సందేశము, మనకై మరణించి ఉత్థానమైనటువంటి ఆ క్రీస్తుని యందు విశ్వాసముంచిన వారందరి పాపములు ఈయన నామమున క్షమించబడినవి. నిత్య జీవానికి మనము పాత్రులను చేసేటువంటి వాడు. కాబట్టి దానికి మేము సాక్షులమని ప్రపంచమంతటా కూడా శిష్యులు ప్రకటించారు. మన భారతదేశానికి కూడా ఎవరు వచ్చారు? థామస్ వారు వచ్చారు. తర్వాత అనేక మంది మిషనరీలు వచ్చారు. శౌరివారు, ఫ్రాన్సిస్ శౌరివారు వచ్చారు. అనేక మంది మిషనరీలు ఈ ప్రేమ సందేశమును ప్రపంచమంతటా అందించడం కోసము వచ్చారు. ప్రియ సహోదరులారు, ఇదిగో ఈ ప్రభువు యేసు రక్తము వలన పవిత్ర స్థలమున ప్రవేశించుదము అని నమ్మకం కలిగింది. ఎందుకంటే అతడు మన కోసం మరణించాడు, స్వర్గద్వారాలను తెరిచాడు. ఇదిగో శరీరము, తన శరీరము అను తెర ద్వారా సజీవమగు కొత్త మార్గము మన కొరకు ఆయన తెరిచాడు. అంటే దేవుని సన్నిధిలో ప్రవేశించడానికి క్రీస్తే ద్వారము, క్రీస్తే ద్వారము. ఎందుకు? దేవుని సన్నిధి మూసివేయబడింది, స్వర్గపు ద్వారాలు మూసివేయబడ్డాయి. ఎప్పుడు? ఆదాము ఏవమ్ములు చేసిన పాపముతో దేవుడు వారిని బయటికి తగిలేసాడు. స్వర్గద్వారాలు మూసుకుపోయాయి, అక్కడ ప్రవేశించడము అసాధ్యము. ప్రభువే మనిషిగా మానవావతారం ఎత్తి తిరిగి ఆ ద్వారాలను తెరుస్తున్నాడు. ఆ క్రీస్తు ద్వారానే మనము ఆ దేవుని సన్నిధికి వెళ్ళగలం. అదిగో ఆ వాక్యం చూడండి, చాలా చక్కని వాక్యం. తన శరీరమును తెర ద్వారా సజీవము కొత్త మార్గము మన కొరకు ఆయన తెరచు. దేవుని గృహమును నిర్వహించుటకు అతడు గొప్ప యజమాని. కనుక మనము కలుషముల నుండి శుద్ధి పొందిన నిష్కపటమగు హృదయముతో స్వచ్ఛమైన నీటితో కడుగుబడిన శరీరములతో గట్టి విశ్వాసముతో దేవుని సమీపించాలి. అతను వెళ్ళాడు, వస్తానన్నాడు. గదులను ఏర్పాటు చేశాను, వస్తాను, మిమ్మల్ని తీసుకెళ్తానన్నాడు, సిద్ధంగా ఉందన్నాడు. అయితే నేను దానికి అర్హుణ్ణా? నాకు అర్హత ఉందా? వచ్చేలోపు మనం ఏం చెయ్యాలి? భూమి మీద బతికున్నటువంటి వాళ్ళు, వచ్చినప్పుడు అప్పటికే మరణించినటువంటి వారు, జీవిస్తున్నటువంటి వారు అందరూ దేవుని సన్నిధిలో నిలబడతారు. బహుమతులైతే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే నేను దానికి అర్హుణ్ణా కాదా? నా జీవితం మానవుడా, ఓ సోదరి సోదరుడా, రక్షణ పొందావా? రక్షణ అంటే ఏంటి? అది జ్ఞానస్నానం, బ్యాప్టిజం తీసుకున్నావా? అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడే తీసుకున్నాడు. నువ్వు నరకానికి కాదు మోక్షానికి వెళ్ళిపోతావు, గ్యారంటీకి వెళ్ళిపోయావు, నువ్వు రక్షించబడిసావు, నువ్వు రక్షణ పొందేసావు అన్నాడు. ప్రభు అంటున్నాడు, నాలో ఉంటూ ద్రాక్షావల్లిలో ఉంటూ ఫలించని రెమ్మలను కత్తిరించి అగ్నిలో వేసేస్తున్నాడు. తెలియక తప్పు చేసిన వారి కంటే తెలిసి తప్పు చేసిన వారికి శిక్ష ఎక్కువ.
అది తప్పని తెలియదు. ఓ రక్షణ మార్గం, దేవుని యొక్క మార్గం అంటే ఇది అని తెలియదు. వాళ్ళు ఏదో తప్పు చేశారు. ప్రభు చెప్పిన మాటలు అవి. తెలిసి యజమానుని యొక్క హృదయం తెలిసిన తర్వాత కూడా తప్పు చేస్తే దెబ్బలు గట్టిగా ఉంటాయంట. నేను రక్షణ పొందేశాను కాబట్టి ఎలా బతికేసినా ఎలా తిరిగేసినా పర్వాలేదు, వార్నింగ్ ఇస్తున్నాడు. అని ప్రియమైన సహోదరులారా, ఇదిగో తిరిగి వస్తాడు. వచ్చేటప్పుడు కల్లా మనం సిద్ధంగా ఉండాలి. ఏ విధంగా సిద్ధంగా ఉండాలి? విశ్వాసముతో, నిష్కపటమైన హృదయముతో, గట్టి విశ్వాసముతో, స్వచ్ఛమైన నీటితో కడగబడిన శరీరములు, ఆత్మలను తో మనము సిద్ధంగా ఉండాలి. అతడు తన వాగ్దానం నిలుపుకుంటాడు. ఏం చెప్పాడు? నేను వస్తాను, నీకు స్వర్గం ఇస్తాను అని చెప్పాడు. అతని మాట నిలబెట్టుకుంటాడు. అయితే మనము దానికి సిద్ధంగా ఉన్నామా? కాబట్టి మనము నిరీక్షణ కలిగి మనం దృఢముగా నిరీక్షణను మనము దృఢముగా నిలుపుకోవాలి. అంటే ఎలా జీవించాలి? 24వ వాక్యం చదవండి.
మనము ఒకరికి ఒకరము
మనము ఒకరికి ఒకరము సహాయపడుచు ప్రేమను ప్రదర్శించి మేలు చేయుటకు పరస్పరము ప్రేమించుకొనుటకు దారులు కనుగొందాం.
సహాయపడుచు ప్రేమను ప్రదర్శించి మేలు చేయుటకు పరస్పరము ప్రేమించుకొనుటకు దారులు కనుగొందుము.
ఎంత అద్భుతమైన మాట. ఆ ప్రభు వచ్చేటప్పటికి ఆ ప్రభు సన్నిధిలో నిలబడాలి, తల ఎత్తుకొని నిలబడాలంటే ఎలా జీవించాలి చెప్తున్నాడు ఇక్కడ. ఒకరికొకరు సహాయం చేసుకోడు, ప్రేమను పంచుకోడు, మేలు చేయడం ఎలాగా అని దారులు వెతకాలట. ఎంత అద్భుతమైనటువంటి సందేశం ఇది. సాయం చేయడం ఎలాగా, ఎవరికి సాయం చేయగలను ఈరోజు, నా ప్రేమను ఎలా పంచగలను, ఎంతమందికి నేను మేలు చేయగలనని దారులు వెతకాలను. We should find ways to show our love to others. Find ways and means to extend our hand to the people in need. కష్టములో కన్నీటిలో ఉన్న వారి పట్ల నేను ఏ విధంగా వారికి సాయం చేయగలను, ఎంతమందికి నేను మేలు చేయగలనని ఆ దారులు వెతకాలట. అలా మనం సిద్ధపడి ఉండాలి. మరి ఈరోజు ప్రపంచం అల్లకల్లోలంగా ఉంది, ప్రేమ కరువైపోయింది. ఏ గుండెను తట్టినా ఏదో కష్టం, ఏదో గొడవ, ఏదో కన్నీరు, ఒంటరితనం, నిరాశ, నిస్పృహ లేదు, శాంతి లేదు, సమాధానం లేదు.
మాంసం పట్టినటువంటి వాళ్ళు నన్ను చూడడానికి ఎవరైనా వస్తారా అని చూస్తున్నారు. ఎంతవరకు నేనే బాగోవాలి, అంత మేలంతా ఎవరికి నాకే చేసేయాలి, నేనే చేసేసుకోవాలి, అందరూ నాకే మేలు చేయాలి. ప్రభు చెప్తున్నాడు, ఇతరులకు మేలు చేయడానికి దారులు వెతకండి. How can I help others? ఇతరుల కన్నీటిని తుడవగలిగే మార్గాలు ఏమిటి? ఒకే ఒక ప్రాణి రకరకాలుగా జీవిస్తుందట ఈ ప్రపంచంలో. ఉదయం గిడిజాములో చెప్పాను, అత్త కోడలు చూడగానే ఎక్కడ లేని అదేదో అదే వచ్చేస్తుంది. కోడలికి అత్తను చూడగానే టామ్ అండ్ జెర్రీ అంటారు. టామ్ అండ్ జెర్రీ ఒక ఎప్పుడు కొట్టుకుంటానే ఉంటాయంట. అలా ఎప్పుడు ఏంటి ఎందుకు కొట్టుకోవాలంటే ఏదంటే అంటే అత్త అనగానే ఒక ఫిగర్, అత్త ఫిగర్ అంటే నేను సాధించాలి కోడల్ని అనేటువంటి భావం వచ్చేస్తుంది. ఏం తెలియదు. కోడలు అనగానే అత్తని ఎలా తప్పించుకోవాలి, ఎలాగా ప్రేమించే మార్గం ఏమిటి? నా అత్తను ప్రేమించే మార్గం, నా కోడల్ని ప్రేమించే మార్గం మర్చిపోతారు. మొదట కూతురు పెళ్ళైతే భార్య, అలాగే ఆ ఇంటికి ఈవిడ ఏమవుతుంది? కోడలు. దేవుని ఆశీర్వాదం వలన సంతానం వరం వలన తల్లి అవుతుంది. ఆ బిడ్డలకు పెళ్ళిళ్ళు అయితే మళ్ళీ అత్త అవుతుంది. ఒకటే స్త్రీ ఇన్ని పాత్రలు పోషిస్తుంది. పాత్ర మారిపోగానే సంబంధ బాంధవ్యాల్లోనూ కూతురంటే ప్రాణం, కోడలంటే అమ్మగారింటికి పారిపోతారు, మాట్లాడితే అమ్మగారింటికి పారిపోతాను. ఇక్కడ అత్త అంటే ఒకే ఒక ప్రాణి రకరకాలుగా బిహేవ్ చేస్తుంటుందండి ప్రపంచంలో. మిగతా అందరూ ఎవరికి వాళ్ళే బాగానే ఉంటారట. మిగతా ప్రాణులన్నీ కూడా ఒకే ఒక ప్రాణి. ఏమిటి? ప్రేమించే దారులు వెతకాలి, అవకాశాలు వెతకాలంటున్నాడు. మంచి చేయడానికి అవకాశాలు వెతకాలి, దారులు వెతకాలి. ఎప్పుడు ఎవరికి నేను సాయపడగలను, ఎవరికి నేను సాయం చేయగలను, నేను ఎలా ఉపయోగపడగలను ఇతరులకి. How can I help you అంటారు. మీరు మర్యాదపూర్వకంగా గుడ్ మేనర్స్లో ఒక మాట ఏంటంటే, how can I help you, నేను ఎలా మీకు సాయపడగలను.
దారులు వెతకాలి. దేవుని సన్నిధిలో ఆ రోజు నిలబడాలంటే ధైర్యంతో దారులు వెతకండి, ప్రేమను చూపించే దారులు వెతకండి, మంచిని చేసే దారులు వెతకండి, ఇతరులకు సాయం చేసే అవకాశాల కోసం ఎదురు చూడండి. Give yourself. అప్పుడు ఆ ప్రభు సన్నిధిలో మనం తలెత్తుకొని నిలబడగలం. అప్పుడు ఆ శిరస్సును మనము కలుసుకోగలుగుతాం. పరస్పరము ప్రేమ కలిగి ఉండడం ద్వారా మీరు నా శిష్యులని ప్రజలు తెలుసుకుంటారు. అలా జీవించండి అంటున్నాడు. ఎలా జీవించాలి? ఆ ప్రేమను చూపించిన వారెవరు? ఎలా ప్రేమించాలి? నేను మిమ్ము ప్రేమించినట్లు మీరు ఒకరినొకరు ప్రేమించుకోనండి, అప్పుడు మీరు నా శిష్యులు అవుతారు. ఇది ఈరోజు ఈ మోక్షారోహణ మహోత్సవం రోజున ఆ ప్రభు మనకిచ్చేసింది. ఆ ప్రభు మాట నిలబెట్టుకుంటాడు. మనము దానికి సిద్ధంగా ఉన్నామా? ప్రార్థన చేసుకుందాం. కృపగల సర్వేశ్వర, కరుణగల తండ్రి, రక్షణ కార్యము ముగిసి నీ సన్నిధికి చేరుకున్న క్రీస్తుతో సహా మేము ఒకరోజు నీ పవిత్ర సన్నిధిలో ప్రవేశించే అనుగ్రహాన్ని మాకు ప్రసాదించినందుకు వందనాలు, స్తోత్రాలు. నీ సన్నిధికి ద్వారమును తెరచిన ప్రభువే క్రీస్తు, మా కొరకు శిలువలో మరణించిన సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఒకే ఒక బలి ద్వారా పాప క్షమాపణను అందించి నిత్య జీవమును మాకు ప్రసాదించిన ఆ ప్రభు ద్వారా నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో మేము కూడా ఒకరోజు ప్రభు క్రీస్తుతో పాటు మా శరీర శిరస్సు అయిన క్రీస్తుతో పాటు శరీర భాగాలముగా సంపూర్ణమైనటువంటి ఆరాధన చేసే అనుగ్రహాన్ని ప్రసాదించండి ప్రభువా. ఆ మోక్షం అనేటువంటి ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి, ఆ బహుమతిని పొందడానికి ప్రేమను చూపించే, ప్రేమించే మార్గాలు, మేలు చేసే మార్గాలు, సాయం చేసేటువంటి అవకాశాల కోసం ఎదురు చూసి నీ ప్రేమను పంచే అనుగ్రహాన్ని మా అందరికీ ప్రసాదించమని, మోక్షము చేరుకొని సదా నిన్ను ఆరాధించి ఆ మోక్షానందమును తనివి తీర అనుభవించు భాగ్యమును మా అందరికీ ప్రసాదించమని మీ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకో.